ఖమ్మం కార్పొరేషన్ పాండురంగాపురంలో మనకు 166 గజాల స్థలాలండి ఇవన్నీ. 30 ఫేసింగ్, 50 లోతు. గజ రేటు కూడా మనం 10,000కే ఇస్తున్నాం. ఇది ఇప్పటికిప్పుడు ఇల్లు కట్టుకోవచ్చు. మన పక్కన కూడా చూడవచ్చు, ఇక్కడ ఇల్లు ఉంది. ఇక ముందుకు పోతే ఇవన్నీ కూడా పాండురంగాపురం ఇండ్లే. మీకు రోడ్లు, లోపల ప్లాట్స్ కూడా మొత్తం వర్క్ చేసిస్తాం. ఇక్కడ చూడవచ్చు, అది బ్లూ మైండ్ స్కూల్ అండి కనిపించేది. మన ఎన్టీఆర్ సర్కిల్ నుండి ఒక 4 నుండి 5 కిలోమీటర్లు ఈ సైడ్ డిస్టెన్స్. మన ఖమ్మం ఇల్లందు రోడ్డుకి బల్లెపల్లి నుండి అయితే 1 కిలోమీటర్ ఉంటుందండి. దీంట్లో మీకు 22 లక్షలకే guest house, single bedroom, hall, kitchen, రేకులతోటి, పండ్ల మొక్కలు, చెట్లతో 22 లక్షలకే గెస్ట్ హౌస్ కూడా ఇస్తున్నా మీకు. 30 ఫేసింగ్, 50 లోతు ఉంటాయండి ప్లాట్స్ అన్నీ కూడా. అంతా కూడా ఇప్పుడే వర్క్ జరుగుతుంది. ఈ రేటు కూడా ఈ 2 మంత్స్ వరకే ఉంటుందండి. తర్వాత ఇది గజం వచ్చేసి 15,000 వరకు పోద్ది. ముందే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు త్వరపడండి.